ఎస్, నేను దగ్గరుండి మీకు ఫ్రీగా మీకు కానీ మీ పిల్లలకు కానీ ఫ్రీ డెంటల్ చెకప్ అయితే చేయిస్తాను. అది వచ్చేసి పదహారవ తేదీ రెండో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము నంద్యాలలో అనమాట. సో మీరు ఈ ఫ్రీ ఓపీ అదేవిధంగా ఫ్రీ డెంటల్ చెకప్ పొందాలంటే ఏం చేయాలంటే పెద్దగా మీరు ఏం చేయాల్సిన పని లేదు, ఈజీ అనమాట. చాలా అంటే చాలా ఈజీ. ఈ వీడియో ఫుల్ చూసినట్లయితే మీకే ఈజీ అంటే చాలా ఈజీగా అర్థమవుతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే, నేను Major Doctor Bachu Santosh, ex army dental officer మరియు చిన్నపిల్లలకు స్పెషలైజేషన్ చేసిన పీడియోడాంటిస్ట్ని. నంద్యాలలో బాలా డెంటల్ క్లినిక్లో మేము వర్క్ చేస్తున్నాము. నేను డాక్టర్ అనుష గారు.
అంటే పెద్ద వాళ్ళకి మాత్రమే కాదు, చిన్న పిల్లలకు కూడా పుచ్చు కానీ, పిప్పి పళ్ళు కానీ, మీ చిన్న పిల్లల్లో ఎత్తు వంకర పళ్ళు కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా మీరు సార్ని నిరభ్యంతరంగా మీరు వెళ్ళి కన్సల్ట్ అయితే అవ్వచ్చు. సార్, చిన్నపిల్లల్లో ఎత్తు వంకర పళ్ళు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా చిన్నపిల్లలు ఎత్తు కానీ వంకర పళ్ళు కానీ ఎక్కువగా ఉన్నప్పుడు సో తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి సార్?
చిన్నపిల్లలకు ఎత్తు మరియు వంకర పళ్ళు కనపడడం అనేది చాలామంది ఐదు సంవత్సరాలు లేదా ఆరు సంవత్సరాలప్పుడు గమనించడం మొదలు పెడతారన్నమాట. ఇవి ఎందుకు కనిపిస్తాయంటే వారి యొక్క అలవాట్లని గమనించాలి ఫస్ట్. ఎందుకంటే నోటిలో వేలు పెట్టుకునే అలవాటు కొంతమందికి ఉంటుంది, కొంతమందికి పెదవి కొరుక్కుండే అలవాటు ఉంటుంది, కొంతమందికి నా రాత్రి నిద్రలో నోరు తెరిచి పడుకుండే అలవాటు ఉండడం, గురక పెట్టడం కానీ ఇలాంటి అలవాట్ల వల్ల ఏమవుతుందంటే ఈ కింద దవడ పైన ప్రెషర్ ఎక్కువ పడి వేలు ఇలా పెట్టుకున్నప్పుడు పై ముందర పళ్ళ మీద ప్రెషర్ ఎక్కువగా అయ్యి ఈ ముందర పళ్ళు బాగా ముందుకు పెరగడం అనేది మొదలైపోతుంది అన్నమాట. కొంతమందికి మన ముక్కు దగ్గర అడినాయిడ్స్ అని ఉంటాయి. ఈ అడినాయిడ్స్ కొంచెం వాపు ఎక్కువ ఉండడం వల్ల కూడా వాళ్ళకి శ్వాస ఎక్కువగా తీసుకోవడం రావడం ఇబ్బంది అయ్యి రాత్రి పూట సో గురక పెట్టడం కానీ నోరు తెరిచి పడుకోవడం కానీ ఇలాంటి అలవాట్లు చూస్తుంటాం మనము. ఇలాంటి సమయాల్లో పళ్ళు ఎత్తు రావడం అనేది మొదలవుతాయి అన్నమాట. అందరూ అనుకుంటున్నట్టుగా పళ్ళు ఎత్తు వస్తున్నాయి మా బాబుకి పన్నెండు లేదా పదమూడు సంవత్సరాలు వచ్చిన తర్వాత, లేదా పాల పళ్ళు అన్నీ పోయి మళ్ళీ పెద్ద కొత్త పళ్ళు వచ్చి అన్నీ అయిపోయిన తర్వాత పదమూడు ఏళ్లకు అప్పుడు క్లిప్ ట్రీట్మెంట్ చేయించుకుంటే సరిపోతుంది అనుకుంటాము. కాకపోతే ఈ ఎత్తు పళ్ళు కానీ ఇలాంటివి కనిపిస్తున్నప్పుడు వీలైన తొందరగా ముందు డాక్టర్ గారిని సంప్రదించడం చాలా ముఖ్యం. ఎందుకంటే చిన్న కరెక్షన్స్తో చిన్న కరెక్షన్స్తో రెండు మూడు నెలల్లోనే ఈ ఎత్తు పళ్ళను కూడా సరిచేసే అవకాశం ఉంటుంది వాళ్ళు పెరిగే వయసులో అయితే. సో ఇటువంటివి మేము స్పెషలిస్ట్ కాబట్టి తప్పకుండా ట్రీట్మెంట్ చేయగలుగుతాం.
సార్, ఈ చిన్న పిల్లల్లో చాక్లెట్స్, అదేవిధంగా ఎక్కువగా స్వీట్ ఐటమ్స్, తర్వాత స్టిక్కీ ఐటమ్స్ ఎక్కువ తింటారు కదా సార్, వీళ్ళకు పళ్ళు తొందరగా పుచ్చిపోతాయా లేకుంటే ఇవి తినడం వల్ల మాత్రమే పుచ్చి పుచ్చిపోతాయా?
ఈ చాక్లెట్స్ తినడం కానీ, లేదా జంక్ ఫుడ్స్ కానీ, లేదా ఇకపోయి చిప్స్ కానీ ఇలాంటివి తినడం అనేది చాలా కామన్గా చూస్తుంటాం మనం పిల్లలకి. అయితే ఇవి తిన్న తర్వాత క్లీన్ చేసుకోకపోవడము, సరిగా క్లీన్ చేసుకోకుండా అలాగే ఉండడం కానీ, లేదా బ్రష్ చేసుకోకపోవడం కానీ, చాక్లెట్స్ అన్ని తిన్నప్పుడు పళ్ళ మధ్యలో ఇరుక్కుంటుంది, ఖర్చుకుని ఉంటుంది. అవి పే పేరెంట్స్ గమనించి వీలైతే ఒకసారి బ్రష్ చేయకపోవడం కానీ ఇలాంటివి చేయకపోవడం వల్ల ఖచ్చితంగా వాటిలో ఉండే షుగర్ కంటెంట్ వల్ల పళ్ళు పుచ్చిపోవడం ఖచ్చితంగా జరుగుతుంది.
సార్, మన దగ్గర చిన్నపిల్లలకి వంకర పళ్ళు వండి పుచ్చిపళ్ళు లాంటి ఎక్కువగా ఉన్నాయి, బాగా నోరంతా ఎక్కువగా పుచ్చిపోయాయి. అదేవిధంగా సార్, పిల్లలు చూసుకున్నట్లయితే ఒకసారి రెండుసార్లు హాస్పిటల్ రావడానికి ఇబ్బంది పడతారు. ఈ పళ్ళ ట్రీట్మెంట్ ఎట్లా అంటే స్టెప్ బై స్టెప్ ఉంటుంది కదా సార్, ఈ పిల్లల్లో కూడా అలా స్టెప్ బై స్టెప్ ఉంటుందా సార్, లేకుంటే మన దగ్గర ఒకేసారి ఏదైనా ట్రీట్మెంట్ చేసే విధంగా ఏదైనా ఉందా సార్?
నార్మల్గా మా దగ్గరికి పిల్లలు వచ్చినప్పుడు ఒక్క పంటికి పంటి నొప్పి ఉండడం కానీ, పుప్పి పుచ్చిపోయి ఉండడం కానీ ఇలాంటిది గమనించినప్పుడు అదే రోజు ఒకే విజిట్లో రూట్ కెనాల్ ట్రీట్మెంట్ పిల్లలకి సపరేట్ పద్ధతి ఉంటుంది. ఆ ట్రీట్మెంట్ చేసి దానిపైన పిల్లలకి క్యాప్స్ కూడా డిఫరెంట్ క్యాప్స్ వస్తాయి, స్టెయిన్లెస్ స్టీల్ క్యాప్స్ అని, పాలికార్బోనేట్ క్యాప్స్ అని చెప్పేసి వస్తాయి అనమాట. ఇవన్నీ ఒక విజిట్లో కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ వచ్చి ఇంజెక్షన్ వేయించుకోవడానికి మారం చేస్తారు, బాధపడతారు, ఇబ్బంది. పేరెంట్స్ కూడా అలాంటి పిల్లలు ఏడుస్తుంటే ఇబ్బంది కదా. సో ఒక విజిట్లోనే కంప్లీట్ అవుతుంది. ఒకవేళ కొంతమంది పిల్లలకి ముందర బళ్ళన్నీ పాడైపోయి ఉంటాయి, వెనక దవడ పళ్ళు పాడైపోయి ఉంటాయి, పుచ్చి పట్టిపోయి నమలు లేకపోవడం కానీ ఇలాంటివి జరుగుతుంటాయి. మరి ఇలాంటి పిల్లలకి ఆ ఒక విజిట్లో చేయాలంటే కుదరదు, మల్టిపుల్ విజిట్స్ పడుతుంది. కాకపోతే మల్టిపుల్ విజిట్స్ రావడానికి పిల్లలు ఒప్పుకోరు. సో ఇలాంటి సమయంలో there is only one technique, that is under general anaesthesia అని చెప్పేసి పిల్లలకి ఒక నరానికి మత్తులాగా ఇచ్చి అప్పుడు వాళ్ళు కంప్లీట్గా మత్తులోకి వెళ్ళిపోయిన తర్వాత కేవలం ఒక వన్ అవర్లోనే కంప్లీట్ ట్రీట్మెంట్ అంతా కూడా చేసేసి వాళ్ళు మళ్ళీ నార్మల్ అయ్యి ఆ తర్వాత డిశ్చార్జ్ అవుతారు అనమాట. సో ఇలాంటి టెక్నిక్, ఇలాంటి ఎక్విప్మెంట్స్ ఇవన్నీ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
సార్, చిన్నపిల్లల్లో ఈ పిప్పి పళ్ళు ఎక్కువ అయిపోతుంటాయి కదా సార్, ఈ పిప్పి పళ్ళు రాకుండా నివారణ మార్గం ఏమన్నా ఉందా సార్? ముందస్తు జాగ్రత్త లాంటిది కానివ్వండి, లేకపోతే నివారణ మార్గం ఏమన్నా ఉందా సార్?
చాలా మందికి తెలియదు, పళ్ళు పుచ్చిపోయినప్పుడు మాత్రమే ట్రీట్మెంట్ చేయించుకుందాంలే అని చెప్పేసి అనుకుంటాం. కానీ అప్పటికే చాలా లేట్ అయిపోతుంది. పిల్లలకి తెలియదు కదా, మరి ఏ టైంలో చెప్పాలి పేరెంట్స్కి, అమ్మ నాకు ఇక్కడ నల్లగా అయిపోయింది, పన్ను పుచ్చిపోతుంది, నేను వెంటనే చెప్పాలని తెలియదు కదా మళ్ళీ వాళ్ళకి. మీకు చెప్పేసరికి ఆ టైంకి బాగా లేట్ అయిపోతుంటుంది. సో అందుకోసం నివారణ కోసము definitely there is a technique called as dental varnish applications అంటారు అనమాట. అంటే ఇలాంటి జీసీ కంపెనీ అని ఒక మంచి కంపెనీతో వస్తాయి ఇలాంటివి. దీంట్లో ఒక లిక్విడ్ ఉంటుంది అనమాట.
ఈ లిక్విడ్ని మేము జస్ట్ ఇలా తీసుకొని ఇలా పళ్ళ పైన కేవలం జస్ట్ ఇలా అప్లై చేస్తుంటాం. ఇలా అప్లై చేసినప్పుడు ఒక వన్ మినిట్కి అది సెట్ అయిపోతుంది. ఒక ఇన్విజిబుల్ కోటింగ్ అంటారు అన్నమాట దీన్ని. కోటింగ్ తయారైపోతుంది. ఇది సిక్స్ మంత్స్ వరకు కవరేజ్ ఉంటుంది. So it is like an insurance for the dental health. So ఇంత చిన్న పని మనం చేసుకోలేమా మన పిల్లలకి? మరి తప్పకుండా ఇలాంటి ట్రీట్మెంట్ కోసం మళ్ళీ సంప్రదించవచ్చు.
సార్, ఇప్పుడు మీరు చెప్పింది లిక్విడ్ వాడడం వల్ల ఎనామిల్ పొర కూడా దెబ్బతినకుండా ఉంటుందా సార్?
డెఫినెట్గా మన ఎనామిల్ అనేది హార్డెస్ట్ సబ్స్టెన్స్, కానీ మనం తినే షుగర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల సో ఇటువంటి కోటింగ్స్ ఉంటే అది షుగర్ కంటెంట్ నిలబడకుండా చేస్తుంది అనమాట. అది దాని ఎఫెక్ట్. సో దాంతో ఎప్పుడైతే షుగర్ నిలబడదో ఆటోమేటిక్గా మన ఎనామిల్ చాలా ఆరోగ్యంగా ఉండి మంచి బలమైన పళ్ళు ఉండి పిల్లలు బాగా చక్కగా తిని మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు.
సో ఇంతసేపు మనము చిన్నపిల్లలకు ఎలాంటి దంత సమస్యలు వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదే విధంగా మన బాలా డెంటల్ హాస్పిటల్లో ఎలాంటి సమస్యలు వచ్చినా మనం ఎలాంటి ట్రీట్మెంట్ అందిస్తాము సార్ గారి మాటల్లో అయితే విన్నాము. సో మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా బాలా డెంటల్ క్లినిక్ వచ్చేసి నంద్యాలలో అయితే ఉంది. నంద్యాల చుట్టుపక్కల ప్రజలు కానివ్వండి, నంద్యా నంద్యాల పరిసర ప్రాంతాల ప్రజలు కానివ్వండి, నంద్యాలలో టౌన్లో ఉండే ప్రజలు కానివ్వండి, మిస్ అయితే అవ్వద్దండి. సో చాలా మంచి ట్రీట్మెంట్ అయితే మీ పిల్లలకు మీరు అందించిన వాళ్ళైతే అవుతారు. సార్, పెద్దవాళ్ళలో రోజువారీ జీవితంలో ఎక్కువగా స్వీట్స్ తినడం వల్ల లేకపోతే ఈ పుచ్చిపళ్ళు అనేది పిల్లల్లో కాకుండా పెద్దవాళ్ళలో కూడా చూస్తూ ఉంటాము. సో స్వీట్స్ ఎక్కువ తినడం వల్ల వస్తుందా సార్, లేకపోతే ఇది మామూలుగానే పుచ్చు పిప్పి పళ్ళు అనేవి వస్తాయా సార్?
స్వీట్స్ మన ఇండియన్ డైట్ చూసుకుంటేనే చాలా ఎక్కువగా స్వీట్ కంటెంట్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఈ స్వీట్స్ వల్ల ఏమవుతుందంటే పంటి పైన ఎనామిల్ అనేది తొందరగా బ్రేక్ డౌన్ అవ్వడం మొదలవుతుంది. స్వీట్స్ ఒకటే కాకుండా ఈ మధ్య యువతలో ఉండే trend chips, junk foods, cool drinks ఇలాంటివి, కార్బోనేటెడ్ డ్రింక్స్ ఇలాంటివి ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా పంటి పైన ఎనామిల్ పొర బాగా దెబ్బతిని అక్కడి నుంచి పన్ను పుచ్చిపోవడం మొదలవుతుంది అనమాట. ఒక్కసారి పన్ను పుచ్చిపోయిన తర్వాత it is a irreversible damage అంటారు అనమాట. మన బాడీలో లివర్ ఇలాంటివి డ్యామేజ్ అయినప్పుడు మళ్ళీ పెరుగుతుంది. బట్ ఒక్కసారి డెంటల్ పరంగా టూత్ డ్యామేజ్ అయితే ఎట్టి పరిస్థితుల్లో రిపేర్ మాత్రం జరగదు. సో అనవసరంగా బాగా న్యాచురల్గా హెల్తీగా ఉన్న పన్నుని మనం డ్యామేజ్ చేసుకుంటున్నాము మన ఒక డైటరీ హ్యాబిట్స్ వల్ల. సో వీటిని తగ్గించుకోవడం వల్ల తగ్గించుకోవడం ఒక్కటే దాంట్లో ఉండే మార్గం.
సరే, రూట్ కెనాల్ అనేది ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే చాలా మంది రూట్ కెనాల్ కి సజెస్ట్ చేస్తూ ఉంటారు. సరే, ఈ రూట్ కెనాల్ చేయించుకోవడం వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి సార్? ఒకటి. రెండోది వచ్చేసి రూట్ కెనాల్ చేయించుకున్న తర్వాత ఫ్యూచర్ లో ఏదైనా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందా పేషెంట్?
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది ఎప్పుడైతే పన్ను పిప్పిపోయి ఆ తర్వాత లోపల ఇన్ఫెక్షన్ చేరి చీమ్ పట్టడం కానీ ఇలాంటివి జరిగినప్పుడు విపరీతమైన నొప్పి రావడం ఇలాంటివి జరుగుతుంది అనమాట. సో ఇలాంటి స్టేజ్లో డాక్టర్ గారు పన్ను నిలబెట్టడానికి ఉండే ఒకే ఒక్క మార్గము రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది చేయడం. ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసినప్పుడు లోపల ఉండే ఇన్ఫెక్షన్, ఆ తర్వాత పస్ ఏదైతే ఉందో అదంతా కూడా క్లీన్ అయిపోవడం వల్ల వెంటనే పెయిన్ రిలీఫ్ రావడం కూడా మొదలైపోతుంది. ఒకవేళ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ వద్దు అనుకుంటే మన దగ్గర ఉండే ఆప్షన్ పన్ను తీయించేసుకోవడం మాత్రమే. కానీ పన్ను తీయించుకుంటూ పోతే నమలడానికి ఏమి ఉండవు కదా మరి. సో తప్పకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్. పన్ను పుచ్చిపోయి బాగా డ్యామేజ్ అయ్యి నొప్పి ఉండడం ఇప్పుడు కానీ, ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు కానీ, ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత పంటి పైన ప్రొటెక్టివ్ క్యాప్ అంటారు అనమాట, క్రౌన్ అంటారు, సిరామిక్ క్యాప్లు అంటారు, జిర్కోనియా క్యాప్లు అంటారు. ఇలా ఏదైనా కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ తర్వాత చేయించుకుంటే మంచి లైఫ్ ఉంటుంది, ఎటువంటి సమస్యలు రాకుండా హాయిగా ఉంటుంది.
సార్ ఇంకో క్వశ్చన్ సార్, బ్రేసెస్ లేదా క్లియర్ అలైనర్స్ ద్వారా సరి చేయించుకోవడం వల్ల ఫ్యూచర్లో ఏదైనా సమస్యలు ఉంటాయి
ఈ బ్రేసెస్ ట్రీట్మెంట్ కానీ, అలైనర్స్తో ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న ట్రీట్మెంట్స్ కానీ చేయించుకోవడం గురించి చాలా మందికి అపోహలు ఉంటాయన్నమాట. సో ఏం అవసరం ఉంది, మా అమ్మాయి బాగానే ఉంది, మా అబ్బాయి బాగా కనిపిస్తున్నాడు, పళ్ళు కొంచెం కొంచెం ఎత్తుగానే కదా, కాస్త వంకరగానే కదా ఉండేది, ఇలా అనుకుంటూ ఉంటాం అన్నమాట. సో కానీ ఒక చక్కటి చిరునవ్వు ఉన్నప్పుడు వాళ్ళకుండే కాన్ఫిడెన్స్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. చాలామంది డెంటల్ ట్రీట్మెంట్లో బ్రేసెస్ ట్రీట్మెంట్ చేయించుకునేటప్పుడు కేవలం బాగా అందంగా కనిపెట్టడానికి మాత్రమే చేయించుకుంటున్నామని అనుకుంటుంటారు అనమాట. సమాజం కానీ లేదా ఇంట్లో వాళ్ళు కానీ చేయించుకునే వాళ్ళు కూడా ఇలా అనుకుంటారు. కానీ ఎప్పుడైతే పళ్ళ వరుస సరిగా ఉండదో అప్పుడు చిగుళ్ళ పైన ప్రెషర్ ఎక్కువ పడడం కానీ, పళ్ళు తొందరగా అరిగిపోవడం కానీ ఇలాంటి జరిగే అవకాశం ఉంటుంది. సో బ్రేసెస్ ట్రీట్మెంట్ కానీ అలైనర్ ట్రీట్మెంట్ కానీ మనము మన యొక్క డెంటల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ కోసం చేయించుకుంటున్నాము. దాంతోపాటే వచ్చే అడ్వాంటేజే బ్యూటిఫుల్ స్మైల్. సో ఎటువంటి అపోహ అవసరం లేదు, చక్కగా మంచి బ్రేసెస్ ట్రీట్మెంట్ కానీ అలైనర్ ట్రీట్మెంట్ కానీ వెళ్ళొచ్చు.
సార్? ఈ మధ్య కాలంలో డెంటల్ ఇంప్లాంట్స్ ఎక్కువగా కనబడుతున్న మాట సార్, చాలా డెంటిస్ట్ దగ్గర చూస్తా ఉంటే ఈ మాట ఎక్కువగా వినపడుతుంది. సో ఈ ఇంప్లాంట్స్ ద్వారా మనకు ప్రజలకు ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, వాళ్ళు వాళ్ళ యొక్క దంతాలను ఎలా కాపాడుకున్న వాళ్ళు అవుతారు?
ఈ డెంటల్ ఇంప్లాంట్స్ గురించి తెలుసుకోవాలంటే ఎప్పుడైతే కొంతమంది అవగాహన లేక రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయించుకోకుండా పన్ను తీయించేసుకొని ఉండింటారు. అయితే కొన్ని రోజుల తర్వాత వాళ్ళకి తినడానికి చాలా ఇబ్బందిగా ఉండడం కానీ ఇలాంటివి గమనించినప్పుడు ఒకే ఒక ఆప్షన్ ఫిక్స్డ్ పళ్ళు మళ్ళీ కట్టించుకోవాలి అంటే డెంటల్ ఇంప్లాంట్స్ ద్వారా మాత్రమే సా సాధ్యమవుతుంది అనమాట. ఈ డెంటల్ ఇంప్లాంట్స్ అందరూ అనుకున్నట్టు ఏ స్టీల్ స్క్రూనో ఇలాంటివి కాదనమాట. It is made of titanium. ఒక్క టైటానియం మెటల్ మాత్రమే మన ఎముకని బాగా బలంగా లైఫ్ లాంగ్ ఉండేలాగా పట్టుకుంటుంది. సో ఈ డెంటల్ ఇంప్లాంట్స్ ఏ ఏజ్ వాళ్ళు చేయించుకోవాలి అనేది దాని గురించి కూడా అపోహ అవసరం లేదు. It can be done to any age, A age వాళ్ళైనా చేయించుకోవచ్చు.
డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాల వయసు వాళ్ళు కూడా డెంటల్ ఇంప్లాంట్ చేయించుకొని ఫిక్స్డ్ పళ్ళు ఉంచుకొని చక్కటి ఆరోగ్యంగా ఉండేందుకు ఆహారం తీసుకోవడానికి వీలవుతుంది. ఎటువంటి అపోహ అవసరం లేదు.
సార్, పిల్లల్లో అయితే ఎత్తుపళ్ళ గురించి చెప్పారు. So eighteen eighteen plus adults వాళ్ళకి ఎత్తుపళ్ళు ఉంటే సో ఎలా ఎలా ఉంటుంది సార్ మన దగ్గర ట్రీట్మెంట్?
ఎత్తుపళ్ళు లేదా వంకర పళ్ళు ఇలా ఉన్నప్పుడు ఎదిగిన తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు లేదా పెళ్లి కావాల్సిన వాళ్ళు ఇరవై రెండు సంవత్సరాలను లేదా వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఇలాంటి వాళ్ళకి ఒక్కొక్కసారి సమయం కుదరక కూడా ట్రీట్మెంట్ చేయించుకోలేకపోతుంటారు అనమాట. సో ఇలాంటి వాళ్ళకి ఉండే best option is clear aligners అని ట్రీట్మెంట్ పద్ధతి ఉంది. ఇప్పుడు ఈ బ్రేసెస్ ట్రీట్మెంట్ ఏ విధంగా పళ్ళని సవర సవరిస్తుందో అదేవిధంగా అలైనర్స్ ద్వారా కూడా పెద్దవాళ్ళు చక్కగా ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. ఈ క్లీన్ క్లియర్ అలైనర్స్తో అడ్వాంటేజ్ ఏంటంటే మెటల్ క్లిప్స్ కనపడడం కానీ ఇలాంటిది ఏది ఉండదు, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అండ్ వెరీ కంఫర్టబుల్. సో ఇలాంటి ట్రీట్మెంట్స్ తప్పకుండా ఆపాదించుకోవచ్చు. డెఫినెట్లీ ఒక్కసారి పన్ను డ్యామేజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో దానికి రిపేర్ అవ్వడానికి మందులు కానీ లేదా ఏదైనా పేస్ట్ కానీ ఇప్పటి వరకైతే లేదు. సో డెఫినెట్లీ మన యొక్క పళ్ళను ఆరోగ్యంగా ఉంచుకోవడం మాత్రమే మన దగ్గర ఉండే అవకాశం. ఒక్కసారి ఈ అవకాశం దాటిపోయిన తర్వాత మళ్ళీ డెంటిస్ట్ దగ్గరకు వచ్చి వాటికి ట్రీట్మెంట్ చేయించుకొని సవరించుకోవడం మాత్రమే మన దగ్గర ఉండే ఆప్షన్.
సార్ ఫైనల్గా సార్, ప్రజలకు దంతాల పట్ల అవగాహన, అదేవిధంగా వాళ్ళ దంతాలు చెడిపోకుండా ఉండాలి అంటే శుభ్రంగా ఉండాలి, అదేవిధంగా వాళ్ళు ఉన్నంత కాలం పళ్ళు బాగా బలంగా దృఢంగా ఉండాలంటే మీరు ఏం సిఫారసు చేస్తారు?
వీలైనంత వరకు తక్కువగా స్వీట్స్ తినడము, చాక్లెట్స్ తినడము, ఆ తర్వాత కూల్ డ్రింక్స్ ఇలాంటివి వీలైనంత వరకు తగ్గించి ఉదయము రాత్రి కంపల్సరీగా బ్రష్ చేసుకోవడము. చాలామంది ఇండియన్స్లో, ఇండియన్ ఫ్యామిలీస్లో కూడా ఉదయం పూట ఒక్కటే బ్రష్ చేసుకోవడం అలవాటు, రాత్రిపూట బ్రష్ చేసుకుంటే అలవాటు లేదు. కానీ ninety percent of the problems night time brush చెయ్యకపోవడం వల్లే జరుగుతుంది. సో ఎప్పుడైతే మీరు నైట్ టైం బ్రషింగ్ చేయడం మొదలు పెడతారో చిగుళ్ళ యొక్క సమస్యలు కానీ, పళ్ళ యొక్క ఆరోగ్యం కానీ, నోటి నుంచి దుర్వాసన ఎక్కువ రావడం కానీ ఇవన్నీ కూడా తగ్గిపోవడం మొదలు పెడుతుంది అనమాట. మీరే గమనిస్తారు. మిమ్మల్ని చూసుకొని మీ ఫ్యామిలీలో అందరూ కూడా అలవాటు చేసుకునేలా కూడా ఉంటారు అనమాట. సో ఈ విధంగా ఫాలో అయితే ఎటువంటి దంత సమస్యలు రావు. సంవత్సరానికి ఒకసారి డెంటల్ చెకప్ చేయించుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఏదైనా కొద్దిగా చిన్న సమస్య ఉన్నప్పుడు డాక్టర్ గారు వెంటనే మీకు చెప్తారు. ఆ తర్వాత దాని గురించి ట్రీట్మెంట్ చేయించుకుంటే సరిపోతుంది.
సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫ్రీ డెంటల్ చెకప్ చేయించుకోవాలనుకుంటే కమెంట్స్లో మీ పేరు, మీ ఊరి పేరు, మీ మొబైల్ నంబర్ అయితే రాయండి. పదహారవ తేదీ ఉదయం పదకొండు గంటలకు నంద్యాలలో ఫ్రీ డెంటల్ చెకప్ అయితే ఉంటుంది. నేనే దగ్గరుండి మీకు డెంటల్ చెకప్ అయితే చేయిస్తాను. సో సార్, ఈ డెంటల్ చెకప్ తర్వాత వాళ్ళకి ఏదైనా ఎక్స్రే లాంటిది అవసరం పడితే మా సబ్స్క్రైబర్స్ కోసం
తప్పకుండా మా వద్ద కేవలం చిన్న ఎక్స్రే, డెంటల్ ఎక్స్రే కాకుండా మొత్తము ముఖము, దవడ మరి పళ్ళు అన్నీ వచ్చే విధంగా ఉండేటువంటి ఓపీజీ ఎక్స్రే అంటారు అనమాట. ఈ ఓపీజీ ఎక్స్రే మిషన్ కూడా సౌలభ్యం ఉంది. ఈ ఓపీజీ ఎక్స్రే అడ్వాంటేజ్ ఏంటంటే ఒకే ఎక్స్రేలో మొత్తం అన్ని పళ్ళు, వాటి యొక్క సమస్యలు, ఎక్కడెక్కడ ఏం సమస్యలు ఉన్నాయి, కేవలం పళ్ళకు మాత్రమేనా, చిగుళ్ళకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నాయి, వాటి యొక్క బోన్ సమ ఎలా ఉంది క్వాలిటీ, ఇవన్నీ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి ఎక్స్రేకి యూజువల్గా ఛార్జ్ చేసేది సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తాము. మీ సబ్స్క్రైబర్స్ కోసం will give fifty percent discount. And first ten ఎవరైతే వచ్చారో వాళ్ళకి ఆ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో మేము ఓపీజీ ఎక్స్రే ఇస్తాం ఇక్కడ.
Thank you sir, మా సబ్స్క్రైబర్స్కి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చినందుకు. లాస్ట్ సార్, మన హాస్పిటల్లో ఎలాంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, అదేవిధంగా ఈ ఎక్విప్మెంట్స్ గురించి కొంచెం డీటెయిల్స్గా చెప్పగలుగుతారా సార్?
మా డెంటల్ క్లినిక్లో చాలా అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్ ఇంట్రడ్యూస్ చేసామండి. ఎస్పెషల్లీ చెప్పాలంటే ఇప్పుడు నేను పెట్టుకుంటున్నటువంటి ఇటువంటి లూప్స్ అంటారు అనమాట. ఈ లూప్స్ అనేది అడ్వాంటేజ్ ఏంటంటే this is something like microscope లాగా. మన డెంటల్ పళ్ళు సైజ్ ఉండేది చాలా చిన్నగా ఉంటాయి. వాటి లోపల ట్రీట్మెంట్ చేయాలన్నా, తర్వాత వాటికి పంటి నరమైనా కానీ చాలా చిన్నగా ఉంటుంది. సో వాటిని బాగా చూసి ట్రీట్మెంట్ చేసినప్పుడు మంచి చక్కటి ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. దానికోసం we have advance loupes అంటారు అనమాట. సో ఇటువంటి లూప్స్ అవైలబిలిటీ ఉన్నాయి. Next we have x-ray machines and digital గా ఇక్కడే డిస్ప్లే అవుతూ ఉంటుంది. సో లైవ్ గా ఏం ట్రీట్మెంట్ చేస్తున్నామో కూడా జరుగుతూ ఉంటుంది. అండ్ మోస్ట్ అడ్వాన్స్డ్ ఇంట్రడక్షన్ ఏంటంటే డెంటల్ స్కానింగ్, ఇంట్రాఓరల్ స్కానర్ అని చెప్పేసి. చాలా మంది మీరు డెంటల్ ట్రీట్మెంట్ చేయించుకునేటప్పుడు పేషెంట్స్ కి ట్రీట్మెంట్ క్యాప్స్ చేయాలన్నా కానీ అచ్చు తీసుకుంటుంటాం అన్నమాట. అచ్చు మెటీరియల్ వల్ల చాలా మందికి ఇబ్బందిగా ఉంటది. ఆ పేస్ట్ కొంతమందికి పడదు, ఆ తర్వాత పొరపోయినట్టు ఉండడం కానీ ఇలాంటివన్నీ ఉంటాయి. సో ఇలాంటివన్నీ అవాయిడ్ చేయడం కోసం now days it is digital scannings అనేవి స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. ఈ డిజిటల్ స్కాన్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మోస్ట్ అక్యురేట్ అండ్ వెంటనే టైం ల్యాప్స్ లేకుండా ల్యాబ్ వెళ్ళిపోయి అక్కడి నుంచి కరెక్ట్ క్యాప్స్ తయారై రావడం జరుగుతుంది. సో ఇలా మంచి ఫిట్ ఉన్న క్యాప్స్ పెట్టుకోవడం వల్ల ఎటువంటి సమస్యలు రాకుండా చాలా వెంటనే ఆ ఇబ్బంది లేకుండా నమలడానికి అన్నిటికీ అనువుగా ఉంటుంది అన్నమాట.
ఫ్రెండ్స్, ఇది ఇవాళ టాపిక్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, హైపర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, bye.